ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకం రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సరఫరాకు మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా ఆక్వా రైతులకు గతంలో విద్యుత్ యూనిట్ ధర మూడు పాయింట్ ఎనభై ఐదు పైసలు ఉండగా మన ప్రభుత్వం రాయితీపై ఒకటి పాయింట్ ఐదు సున్నా యూనిట్ ధరతో విద్యుత్ సరఫరా చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ఈ రెండు పథకాల అమలు కోసం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు ప్రతిపాదిస్తున్నాము. వ్యవసాయానికి ఉపాధి హామీ అనుసంధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరంలో వ్యవసాయం అనుబంధ వ్యవసాయేతర పనులు మొత్తం ఏడు వందల అరవై నాలుగు లక్షల మందికి పని దినాలు కల్పించబడ్డాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఉపాధి హామీ పథకం కింద వ్యవసాయం అనుబంధ కార్యక్రమాల కోసం ఆరు వేల ఇరవై ఆరు పాయింట్ ఎనభై ఏడు కోట్లు ప్రతిపాదించాం. ఎన్టీఆర్ జలసిరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో ఆరు వేల ఆరు వందల ఏడు బోర్లను ఉచితంగా వేయడానికి మరియు పదివేల మోటార్లు ఉచితంగా పంపిణీ చేయడానికి ప్రతిపాదించాం. తద్వారా ముప్పై మూడు వేల ఎకరాలను అదనంగా సాగులోకి తీసుకురావడం వల్ల పదివేల మంది రైతులకి లబ్ధి కలుగుతుంది. ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎన్టీఆర్ జలసిరి అమలుకు బడ్జెట్ లో యాభై కోట్లను ప్రతిపాదిస్తున్నాం. రైతులకు సాంకేతికంగా మేలైన యాజమాన్య పద్ధతులను చేపట్టడానికి స్మార్ట్ అగ్రికల్చరల్ మరియు ప్రెసిషన్ అగ్రికల్చర్ విధానాలు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా రాష్ట్రంలో భూమి కలిగి ఉన్న ప్రతి రైతుకి ప్రత్యేక గుర్తింపు సంఖ్యనిస్తున్నాం. ఈ గుర్తింపు సంఖ్య ఆధారంగా ప్రభుత్వ పథకాలను రైతులకు సులభతరంగా అందించడానికి వీలు కలుగుతుంది. పంట సాగు చేసి ప్రతి వాస్తవ సాగుదారుని వివరాలు ఈ పంటలో నమోదు చేయడం వల్ల అసలైనటువంటి రైతులకు పంటల బీమా, వడ్డీ లేని రుణాలు, మద్దతు ధర, ఇన్పుట్ సబ్సిడీ మొదలగు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ఏపీఎస్ఎస్ యాప్ ద్వారా రైతులు పొలాల్లో గమనించి పురుగులు, తెగుళ్లు ఉధృతి, పోషకాహార లోపాలను అంచనా వేసి తగు నివారణ చర్యలను రైతులకు తెలియచేస్తున్నాం. అర్హులైన కౌలు రైతులను గుర్తించి వారి కౌలు హక్కు కార్డులను జారీ చేసి సులభతరంగా పంట రుణాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి అందించేందుకు కొత్త కౌలు చట్టం తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నాం. వడ్డీ లేని రుణాల పథకం కింద రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో, ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు కాలాలు పంట రుణాలపై వడ్డీ రాయితీ కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వందల యాభై కోట్లు ప్రతిపాదిస్తున్నాం. సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకంలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వ సాయం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వ సాయం ఆరు వేలుతో కలిసి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున సాగు చేసే భూ యజమానులకు అందించడం జరుగుతుంది. అంతేకాక భూము లేని కౌలు రైతులకు మొత్తం ఇరవై వేలు ఆర్థిక సహాయం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అమలుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరం బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రతిపాదిస్తున్నాము. ఉద్యాన శాఖ ఉద్యాన రంగంలో పెట్టుబడులు పెట్టడం అంటే రాష్ట్ర భవిష్యత్తుకి పెట్టుబడి పెట్టడమే అన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా రైతుకు మెరుగైన ఆదాయం పొందడానికి ఉద్యాన పంటల ఉత్పత్తి, ఉత్పాదకత, నాణ్యతను పెంచే లక్ష్యంతో ఉద్యాన శాఖ ప్రాధాన్యత కలిగినదిగా ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్రంలో ఉద్యాన పంటలు నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు లక్షల ఎకరాల్లో సాగుతో మూడు వందల అరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి నమోదైంది. దేశ పంటల ఉత్పత్తిలో రాష్ట్రం పదహారు శాతం వాటంతో ప్రథమ స్థానంలో నిలిచింది. AndhraPradesh జిఎస్డిపిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి అంచనాల ప్రకారం వ్యవసాయ రంగంలో జీవీఏ ఐదు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు కాగా అందులో ఉద్యాన శాఖ ద్వారా ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మరి అందించింది. అనగా వ్యవసాయ రంగంలో ఉద్యాన రంగం జీవీఏ వాటా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం అని చెప్పి తెలియజేస్తున్నాను. దేశంలో అత్యుత్తమ పదిహేను జిల్లాల్లో ఆరు జిల్లాలు ప్రకాశం, అనంతపురం, వైఎస్ఆర్, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు AndhraPradesh కి చెందినవి కావడం గర్తించదగ్గ విషయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో టూ పాయింట్ వన్ టూ లక్షల ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలు చేసి ఎనభై వేల ఎనభై మంది రైతులకి లబ్ధి చేకూర్చడం జరిగింది. మన రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ విస్తీర్ణత ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల్లో ఉత్పత్తి ఉత్పాదకతతో దేశంలో మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నలభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో ఆయిల్ పామ్ తోటల సాగు చేపట్టగా పదహారు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులు ఇందులో చేరారని చెప్పి తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద పంటల కోత అనంతరం నష్టాలు నివారించడానికి ఐదు వందల తొంభై ప్యాక్ హౌసులు, రైపనింగ్ ఛాంబర్స్, కలెక్షన్ సెంటర్లు, కోల్డ్ రూములు మంజూరు చేశాం. రెండు వేల ఇరవై నాలుగులో సంభవించినటువంటి వివిధ విపత్తుల్లో నష్టపోయినటువంటి ఇరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది ఉద్యాన రైతులకు నలభై మూడు పాయింట్ డెబ్బై కోట్ల ఇన్పుట్ సబ్సిడీ అతి తక్కువ సమయంలో విడుదల చేశాం. గత ప్రభుత్వ హయాంలో మే ఇరవై నాలుగు సంభవించినటువంటి వడగండ్ల వాన, అధిక వర్షాలకి నష్టపోయినటువంటి ఉద్యాన పంటలకి నాలుగు పాయింట్ మూడు ఒక కోట్లు జనవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేశాం. మైక్రో ఇరిగేషన్ కంపెనీలకి చెల్లించవలసినటువంటి బకాయిలు పదకొండు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లలో ఈ ప్రభుత్వం నాలుగు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లు ఈ సంవత్సరం విడుదల చేశాం. పామాయిల్ రైతులకు కంపెనీలకు చెల్లించవలసినటువంటి బకాయిలు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్లు విడుదల చేశాం. ఎంఐడిహెచ్ పథకంలో చెల్లించవలసినటువంటి తొంభై మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లలో ముప్పై మూడు పాయింట్ మూడు మూడు కోట్లు విడుదల చేశాం. Swarnandhra two zero four seven కింద అధిక జీవీవే సమకూర్చే పదకొండు ఉద్యానవన పంటలను క్లస్టర్ విధానంలో ప్రోత్సహించుటకు ప్రణాళిక చేశాం.